అభివృద్ధి కాదు. రోజుకు పద్నాలుగు గంటలు పనిచేయండి, పదహారు గంటలు పనిచేయమని చెప్తున్నాడు. అంతేకాదు వారానికి తొంభై గంటలు పనిచేయండి అని చెప్తున్నాడు. అంటే వారానికి తొంభై గంటలు పనిచేస్తే మనిషి అనేటువంటి వాడు యాక్టివ్గా ఉంటాడా? మనిషి అనేటువంటి వాడు యాక్టివ్గా ఉండడు, మానసిక రోగిగా తయారవుతాడు. అంటే మీరు మానసిక రోగులుగా తయారై మీ కుటుంబాలు రోడ్ల వన్నా మా సంస్థలో మీరు పనిచేస్తున్నారు కాబట్టి మాకు లాభాలు రావాలా, మేము అభివృద్ధి కావాలని చెప్పేసి ఈరోజు ఎల్ఎన్టీ సుబ్రహ్మణ్య స్వామి వర్కర్ల యొక్క మీటింగ్ పెట్టి శనివారం ఆదివారం మీ పెళ్ళాల ముఖాలు చూసుకుంటే మీకు ఏం లాభం వస్తుంది అని చెప్పేసి అడుగుతున్నారు సిగ్గు లేకుండా. అట్లాగే ఇన్ఫోసిస్ సిఇఓ నారాయణ స్వామి కూడా అదే చెప్తున్నాడు, వారానికి తొంభై గంటలు పనిచేయండి, మీరు శనివారం ఆదివారం ఇంట్లో ఉండడం వల్ల మీకు ఏం ఉపయోగం అని చెప్పేసి ఈరోజు వాళ్ళు అడుగుతున్నారు. కానీ సైన్స్ ఏం చెప్తుందంటే ఇరవై నాలుగు గంటలు ఒక మనిషి ఎనిమిది గంటలు పనిచేయాలి, ఎనిమిది గంటలు రెస్ట్ తీసుకోవాలి, ఎనిమిది గంటలు దినచర్య కుటుంబంతో గడపాలి. ఇది సైన్స్ చెప్పేటువంటిది. కానీ ఈరోజు మీరు కుటుంబంతో గడిపే ఎనిమిది గంటలు మీకు అవసరం లేదు కాబట్టి పని చేయమని చెప్పేసి ఈరోజు పెద్ద పెద్ద పరిశ్రమల అధిపతులు తమ సంస్థ లాభాల కోసం ఏదైతే చెప్తున్నారో ఆ చిలుక పలుకులను ఈరోజు బీజేపీ ప్రభుత్వం చట్టాల రూపంలో తీసుకుని వచ్చి కార్మిక వర్గం యొక్క గొంతులు కోసేటువంటి పరిస్థితి జరిగింది. కాబట్టి ఈ నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలి, పాత కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాలను అమలు చేయాలని చెప్పేసి ఈరోజు దేశవ్యాప్తంగా నిరసన తెలియజేస్తున్నాం. అంతేకాదు ఈ చట్టంలో కనీస వేతనాలు అడగకూడదు అని చెప్పి ఉంది మార్పులో. అంటే సుప్రీంకోర్టు ఏం చెప్తుందంటే ఒక కుటుంబం బ్రతకాలంటే కనీసమైనటువంటి జీతం ఇరవై ఆరు వేల రూపాయలు ఉండాలని చెప్తుంది సుప్రీంకోర్టు. కానీ ప్రభుత్వం ఏం చెప్తుంది, ఒక రోజుకు రెండు వందల ముప్పై ఆరు రూపాయలు కూలి చాలు, అంతకంటే ఎక్కువ ఇవ్వకూడదు అని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. కోర్టు ఏమో ఇరవై ఆరు వేలు ఇవ్వాలంటుంది ఎనిమిది గంటల పని విధానికి, కానీ ప్రభుత్వం ఏమో ఈ చట్టం చేసి ఇది మీరు అమలు చేయమని చెప్పేసి చెప్తుంటే ఈరోజు పెరిగినటువంటి ధరలేమి, కుటుంబ భారమేమి, కరెంటు రేట్లేమి, నిత్యావసర వస్తువుల సరుకుల ధరలేమి, పిల్లల ఫీజులేమి, మనుషుల యొక్క అనారోగ్యం పాలైతే హాస్పిటల్ ఖర్చులేమి, ఇవన్నీ మాకు సంబంధం లేదు, మేము మాత్రం ఇంతే ఇస్తాం, మీరు చేస్తే చేయండి, లేకపోతే ఇండ్లకు వండి అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి చట్టాలను ఈరోజు ప్రభుత్వం బలవంతంగా ఈరోజు కార్మిక వర్గం పైన రుద్దుతుంది.